అందరికీ అయోధ్యలో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ట కార్యక్రమం సందర్భంగా అందరికీ నా తరపున, వెలుగు ఫౌండేషన్ తరపున శుభాకాంక్షలు. సురుచరుడు భవహరుడు భగవంతుడెవరు? కరుణాగుణాగనుడు కరుణాగణాగనుడు ఎవరు? అల్లా తత్వమున అల్లారు ముద్దుగా అలరారు అందాల చంద్రుడెవరు? ఆనందనందనుడు అమృతరస చందనుడు రామచంద్రుడు కాక ఇంకెవ్వరు? తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. తాగరా శ్రీరామ లక్షణామృతం, ఆ లక్షణాలే దాటించు జీవిత భవసాగరం. ఆ శ్రీరామచంద్రమూర్తి అయోధ్యలో పునర్ ప్రతిష్టాపన చేసుకొని బాలరాముడిగా మనందరినీ ఉద్ధరించడం కోసం మళ్ళీ ఈ భారతదేశ ప్రపంచానికి మళ్ళీ తను అడుగుపెట్టాడు. మనందరినీ పునీతులను చేయడానికి ఒక దీక్షను తీసుకున్నాడు ఆ శ్రీరామచంద్రమూర్తి. సత్యం చేత సమస్తాన్ని గెలిచాడు, ధర్మం చేత లోకాలను గెలిచాడు, అశ్రుల చేత గురువులను గెలిచాడు, తన దాన గుణంతోటి దీనులను గెలిచాడు. నరుడుగా జన్మ తీసుకుని లోకానికి నడత నేర్పిన పుణ్యమూర్తి ఆ శ్రీరామచంద్రమూర్తి నడయాడిన పుణ్యభూమి మన భారతదేశం. శ్రీరామచంద్రమూర్తి శరణాగత వత్సలుడు, భక్త జనోద్ధరణనే దీక్షను పూనినవాడు, మన తొలి తుది శ్వాసలయందు మన తోడుగా నిలిచేవాడు. శరీరంలోని జీవాత్మలోని పరమాత్మతో ఏకం చేయడమే సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రమూర్తిని దర్శించినట్లవుతుంది. దానినే మనం మోక్షము అని అంటాము. నిజంగా శ్రీరాముని నామం ఎంతో మధురం. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. శ్రీరాముని మనం మూడు సార్లు పఠిస్తే వెయ్యి సార్లు సహస్రనామావళిని పఠించినట్లవుతుందని సాక్షాత్తు శివపరమాత్ముడు ఆ పార్వతీదేవితో వివరిస్తాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వనాననే. అలా మనం మూడు సార్లు జపిస్తేనే వెయ్యి సార్లు జపించినట్లు అవుతుంది. అదే ఆ శ్రీరాముడి యొక్క లక్షణాలనే దీక్షను తీసుకుంటే ఇంకెంత బాగుంటుంది. ఒక్కసారి ఆలోచించండి. మనందరినీ ఉద్ధరించడానికి ఆ శ్రీరామచంద్రమూర్తి ఇప్పుడు మళ్ళీ అవతరించి మనల్ని పునీతులను చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ శ్రీరాముని మనము కనుక స్మరణల్లో చేస్తే ప్రతి పని మధురం మధురం మధురంగా మారుతుంది. ఆ శ్రీమా శ్రీరామచంద్రమూర్తి స్మృతిలో మనం చేసే ప్రతి మాట, ప్రతి పని, ప్రతి గడియ మధురం మధురం మధురం. మనందరము ఆ శ్రీరాముని పాదాలను స్మరించుకుంటూ మనం ఒక శ్రీరాముని యొక్క దీక్షను పూనుకొని మనందరము అతని లక్షణాలను అలవర్చుకొని అంతా రామమయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ వెలుగు ఫౌండేషన్. Thank you.